కాంగ్రెస్ పార్టీ రాజకీయాల్ని మీరు చాలా దగ్గరగా చూశారు, ఇక్కడ స్టేట్లో, ఢిల్లీలో కూడా. ఒకటి అర్థం కాని విషయం, బాగా తెలంగాణలో చర్చలో ఉన్న విషయం ఏంటంటే సార్, సీఎం ఇప్పుడు సీఎంగా ప్రధానమంత్రిని కలవటం అది కామన్, అది అన్ని రాష్ట్రాల్లో సీఎం వెళ్తారు, ప్రధానిని కలుస్తారు, ఇంకా మంత్రులను కూడా కలుస్తారు. ఇక్కడ ఒక డిఫరెంట్గా అనిపిస్తుంది. కేవలం ఇక్కడ సీఎం మాత్రమే కలవడం లేదు, సీఎం ఎటు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా అటాచ్ అయ్యి బట్టీతో ఉంటున్నారు. ఇది ఏమన్నా కాంగ్రెస్ పార్టీ వ్యూహమా, బ్యాలెన్స్ చేస్తుందా, లేకపోతే రేవంత్ రెడ్డి మీద భయమా, డౌటా? ఇలా చర్చ జరుగుతుంది. అసలు దీని వెనుక ఉన్న లోగుట్టు ఏంటి?
జనరల్గా రేవంత్ రెడ్డి గారిని స్పెషల్లీ అసదుద్దీన్ ఓవైసీ లాంటి వాళ్ళు, ఈయన ఏబీవీపీ కార్యకర్త, ఏబీవీపీలో పనిచేసిండు, ఏబీవీపీ నుంచి వచ్చిండు అన్నది ఒక అభియోగం. రెండోది, ఆపర్చునిస్టిక్ పాలిటిక్స్ చేసుట్లో రేవంత్ రెడ్డి చాలా తెలివికలుగా తెలివికలుగా చేసిండు వాస్తవికంగా. కాకపోతే ఏంటంటే అంతకన్నా నీచ ప్రభుత్వం ఇక్కడ ఉంది కాబట్టి ఆ దాన్ని కొట్టేటందుకు ఇతను సూట్ అయ్యిండు, వాస్తవానికి సూట్ అయ్యిండు. సరే, అప్పుడు ఇప్పుడు జరిగింది గతం గత జో హోగా హోగా. అయితే ఆయన బ్యాక్గ్రౌండ్ అది ఉన్నది కాబట్టి బీజేపీ లీడర్లను కలిసినప్పుడు అనుమానంతో చేస్తుర్రా లే చెప్పేది అన అనుమాన అన అన అనుమానంతో చేస్తుర్రా, లేకపోతే ఉప ముఖ్యమంత్రి అనగానే మొత్తం అన్నింటిలో నేను కూడా సమానం అనిగిన ఈయన పోదామని ఈయన సీనియర్ నేను ఉండాలి అని ఈయన ఏదైనా కండిషన్ పెట్టిర్రా, లేక హైకమాండ్ పాలసీయా, యాడికి పోయినా ఇద్దరు పోవాలి, ఆయన కూడా సమానత్వంగా ఉండాలి, ఆయన కూడా కష్టపడ్డాడు పార్టీ కోసం.
అంటే ప్రధానమంత్రిని ఒక సీఎం వెళ్ళి కలుస్తారు, కానీ ఎక్కడ పక్కన ఇంకా తోకుండదు. అదే సిక్స్త్ ఫింగర్ కాదు.
నిజంగా బట్టి చాలా కష్టపడ్డాడు పార్టీ కోసం, మొదటి నుంచి కూడా మంచి పొలిటికల్ వర్కరు, నాకు ఇష్టమైన నాయకుడు, అందులో డౌటే లేదు. నేనేం సర్టిఫికెట్ ఇవ్వటం కాదు, వాస్తవికంగా మంచి కార్యకర్త.
అంటే మీ అప్పటి కాంగ్రెస్ అధిష్టానం, ఇప్పుడు కాంగ్రెస్ అధిష్టానం బ్యాలెన్స్ చేస్తుంది అనుకోవచ్చా, రేవంత్ని నమ్మటం లేదనుకోవచ్చా?
రెండు ఉంటాయి, రెండు ఉంటాయి డెఫినెట్లీ. నమ్మకుండా నమ్మకపోవటానికి కూడా కారణం ఉంది, బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం కూడా ఉంది.
ఉప ముఖ్యమంత్రి అంటే సిక్స్త్ ఫింగర్ కాదు, నీకు కూడా పవర్స్ ఉన్నాయని. కీలకమైన మీటింగ్ కదా సార్ ప్రధాని దగ్గరికి వెళ్ళటం అనేది.
అంటే ఆ క్యారెక్టర్ బట్టి లీడర్ ఉంటాడండి. సపోజు అనామకుని తెచ్చి మనము డిప్యూటీ సీఎం పెట్టినాం అనుకో, వాడు సిక్స్త్ ఫింగరే అవుతాడు. బట్టి అట్లా కాదు కదా, బట్టి ఒక పొలిటికల్ యోధుడు, మంచి కొట్లాడి వచ్చినోడు, సిక్స్త్ ఫింగర్ ఎట్లా అవుతాడు?
అవును అవును అవును. ఇప్పుడు బి బి బీఆర్ఎస్ గవర్నమెంట్లో మహమూద్ అలీలా కాకుండా అచ్చా
మహమూద్ అలీ కాడు ఈయన, బట్టియే ఆస్పిరెంట్ సీఎంకు, బట్టికి ఎలిజిబిలిటీ ఉండే.
ఓకే
ఆ క్యాస్ట్ కాంబినేషను లేకపోతే అక్కడ ఉండే అవసరాలు, పెట్టుబడి ఎక్కువ ఎవరు పెట్టిరు, ఇవన్నీ చాలా చూసి హైకమాండ్ బ్యాలెన్స్ చేసి ఇచ్చిండొచ్చు.
ఓకే
బట్టి ఎందుకు తగ్గుతాడు చెప్పు? తగ్గడు.
అవును.
ఎందుకోసం అంటే పార్టీకి లాయలిస్ట్ లాయలిస్ట్ మొత్తం బట్టి ఎంబడే ఉన్నారు.
రేవంత్ ఎమ్మడి ఎవరైనా ఉంటే అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి వచ్చిన వాళ్ళే ఉన్నారు. బట్టి ప్రతి లాయల్ కార్యకర్త ఇప్పుడు బట్టి నాయకత్వంతోనే పనిచేస్తారు.
ఓకే.
ఉత్తమ్కు అవకాశం వచ్చిన ఉండే కానీ ఉత్తమ్ దాన్ని వాడుకోలే, ఆయనతో చేతకాలే. ఆయన ఇంకా ఆ మిలిటరీ ఆఫీసర్ లెక్కనే బిహేవ్ చేసి ఆయనకు అంత ఛాన్స్ ఇస్తే కూడా అతను ఎదగలేకపోయాడు.
అప్పట్లో
కార్యకర్తలు అతను కార్యకర్తలు నమ్మలే ఆయన.
అంటే కేసీఆర్ మేనేజ్ చేశారన్న టాక్ కూడా ఉంది.
పాలిటిక్స్లో is a part of politics. అది మేనేజ్ కావటం కాకపోవటం అన్నది నీ వ్యక్తిత్వం ఉండాలి. మేనేజ్ అయినావు కాబట్టి నువ్వు ఎటు కాకుండా అయినావు, లేకపోతే you are the most climber. నీ కమ్యూనిటీ ఉంది, నీ క చెప్ చెప్పేది నీ కమ్యూనిటీ ఉంది, నీకు రెండు మూడు సార్లు గెలిచిన అవకాశం ఉంది, నువ్వు మంత్రి చేసినావు, కానీ నువ్వు రాలేకపోయినావుగా.
భట్టీతో భట్టీతో కూడా మంచి
మంత్రి కానోడే మంత్రి ముఖ్యమంత్రి అయ్యిండుగా, because of your failure. అది దాంట్లో తప్పేముంది? నువ్వు గ్రూప్ మెయింటైన్ చేయలేదు, నువ్వు పార్టీని సరిగ్గా నడపలేదు, కార్యకర్తలకు సరి అయిన నాయకత్వం ఇవ్వలేదు, నీ కుటుంబం దక్క కార్యకర్తలను చూడలేదు నువ్వు, అందుకు నీకు ఆ శిక్ష పడ్డది. తప్పేం చేసిరు వాళ్ళు?
ఇప్పుడు భట్టి మీద పోటీకున్న బీఆర్ఎస్ నేతకు కూడా కేసీఆర్ ఒక్క రూపాయి ఇవ్వకుండా ఆ రోజు ఆయన ఏడుస్తూ చెప్పాడు, నాకు చెయ్యి ఇచ్చారని. భట్టి గెలుపు కోసం కూడా కేసీఆర్ కృషి చేశారంటారు, మీరేమో లాయల్ అన్నారు జనరల్గా.
సి బట్టి ఏమన్నా స్కూల్ గోయింగ్ చిల్డ్రన్ అబ్బాయి? నేను వ్యక్తిగతంగా నాకు బట్టి బాగా తెలుసు. బట్టి ఐదు గంటలు పనిచేస్తే ఆయన సమా ఆయన భార్య పది గంటలు పనిచేస్తుంది. బట్టి అదృష్టం అట్లా పొలిటికల్గా ఆలోచించే వైఫ్ దొరకడం. అంటే ఇవాళ మనం వేరే పార్టీలోకి పోయి నేను బట్టిని తిడతానా? మీడియా ఏముంది భయ్, కేసీఆర్ ఓ లక్ష కోట్లు ఇచ్చిండు బట్టికి అంటాడు. ఒకవేళ ఇస్తే కూడా తీసుకొని కాంగ్రెస్ కార్యకర్తలకు పెడతాడు, కానీ మళ్ళీ కేసీఆర్కి పెడతాడు. ఆ బట్టి ఇచ్చిండే అనుకుందాం, వాళ్ళు కేసీఆర్కి పెడతాడా? మళ్ళీ బెదిరించి డబ్బులు తెప్పించుకునే అనుకుందాము ఒక నిమిషం. ఒక కాంగ్రెస్ కార్యకర్తలకు పెడతాడు, కాంగ్రెస్ పనిచేసేటోళ్ళకి పెడతాడు.
ఓకే.
ముప్పై ముప్పై నలభై సంవత్సరాలు ఉన్న కార్యకర్తలను కాపాడుకుంటాడు ఆయన. ఆయన కార్యకర్తల నుంచి ఎదిగిన లీడర్ అయిండు. మీదికెళ్ళి రాలే, పొలిటికల్ పార్టీలు మార్చి రాలే కదా, నాలుగు పార్టీలు మార్చి లీడర్ అయిండు ఆయన. ఇంకా ఆయనకు నష్టం జరిగింది. అతను పాపం ఇన్నేళ్ళు కష్టపడితే కూడా ఒక అవకాశం వచ్చినప్పుడు ఉప ముఖ్యమంత్రి వచ్చింది. పార్టీ కార్య పార్టీలో ఉన్నాడు, విద్యార్థి దశలో ఉన్నాడు, ఎన్ఎస్యూఐలో పనిచేసిండు, నేను అధ్యక్షుడు దానికి, యూనివర్సిటీలలో పనిచేసిండు.
ఓకే.
సింపుల్గా ఉంటాడు, వచ్చినంతో మాట్లాడతాడు.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ అధిష్టానం భట్టికి బాగా ఇంపార్టెంట్ ఇస్తుంది కాబట్టి ఈ అచ్చా
ఇయ్యలేదు, తప్పు చేసింది కాంగ్రెస్ పార్టీ, తప్పు చేసింది కాంగ్రెస్ పార్టీ.
ఓకే, సీఎం ఇవ్వాల్సింది.
మాటలు చెప్పటమే కానీ కాంగ్రెస్ పార్టీ తప్పు చేసింది.
ఓకే.
లాయల్ పనిచేసిన వాళ్ళని కాపాడలేకపోయింది.
వాళ్ళ ఎత్తుగడ లేదో మనకు తెలియదు, ఎక్కడ ఇక్కడ కూడా పోగలది, ఆయనతో పడిపోగలదని ఆ ఎత్తుగడ వల్ల చేసిండ్రేమో. కానీ
ఇప్పుడు భట్టి భార్య చెప్పినట్టు కాంగ్రెస్ పార్టీ సీఎం ఇవ్వకుండా మోసం చేసింది అంటారు.
బట్టి భార్య మంచి కార్యకర్త అండి.
అవును, ఆమె ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు.
ఆమె చేయితోని ఆమె చేయితోని పదిసార్లు అన్నం తిని ఇప్పుడు ఆమె మంచిది కాదని చెప్పాలనా? ఆమె కాంగ్రెస్ పార్టీలో ఒక కార్యకర్తలకు ఒక దేవత లెక్క పనిచేస్తుంది. ఆమె బట్టి పది పని చేస్తే ఆమె యాభై పని చేస్తుంది ఆమె.
అవును అవును
నేనే ఒక రోడ్డు మీద నడుచుకుంటూ పోతుంటుంటే ఆమె కారు పెద్ద రష్లా కారు ఆపి, అన్న అంత దూరం నడవలేడు, అన్న ఏజ్డ్ ఉన్నట్టున్నాడు మా అన్న అయినా అని కారు ఆపుకొని ఎక్కించుకొని తోలుకొని వచ్చింది. నాకు అప్పటి వరకు ఆమె పరిచయం కూడా లేదు.
అచ్చా.
మరి ఆమె ఒక కార్యకర్త, ఒక నాయకుడు ఇట్లా పనిచేస్తుందంటే అసలు బట్టిని పర్మిషన్ తీసుకోదు ఆమె. ఇంటికి వచ్చిన ప్రతి కార్యకర్తకు ఆమె తన్న పప్పు ఉప్పు ఏదైనా వండి పెట్టిస్తుంది.
అవును.
మంచి మంచి ఒక నాయకునికి అట్లా సమ తన అది దొరకటం మంచి. పిల్లలు కూడా మంచోరు, ఇద్దరు కొడుకులు కూడా మంచోరు. ఇంత అహంకారం చూపారు. అంకుల్ అంకుల్ అని మన మీద వచ్చి కూర్చుంటారు. ఏం చేస్తున్నారు అంకుల్, మీరు మంచిగా ఉండాలి అంకుల్, హెల్త్ ఎట్లుంది అంకుల్, అట్లా మంచిగా మాట్లాడతారు పిల్లలు. తాగుబోతులు పబ్బులు గిబ్బులు పోయే పిల్లలు కారా. I wish ఆ ఫ్యామిలీ మంచిగా ఉండాలి.